నమస్తే ఫ్రెండ్స్. నిజంగానే భారత్తో బంగ్లాదేశ్ యుద్ధం చేస్తే 40 నిమిషాల్లోనే బలహీనమైపోతుందా? చైనాకు ఇప్పుడు నిజంగా షాక్ ఇచ్చే సంఘటన జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇటీవలి రోజుల్లో భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉద్రిక్తతలు, ఆ దేశంలో ఇండియాకు వ్యతిరేకంగా పెరుగుతున్న వ్యాఖ్యలు, మరోవైపు బాగా బంగ్లాదేశ్ చైనాకు దగ్గరవుతున్న విషయాలు, ఇవన్నీ దక్షిణాసియా భద్రతపై ఇప్పుడు పెద్ద చర్చకు కారణమవుతున్నాయి. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో దీనికి సంబంధించిన నిజమైన విషయాలు, రక్షణ నిపుణుల అభిప్రాయాలు, అంతర్జాతీయ నివేదికల్లో ఉన్న విశ్లేషణకు సంబంధించిన అన్ని నిజాలు క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు కూడా నిజంగా మన భారత ఆర్మీకి సపోర్ట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, నిజంగానే బంగ్లాదేశ్లో భారత్ పట్ల వ్యతిరేకత పెరుగుతుందా అంటే, ఇటీవలి కాలంలో బంగ్లాదేశ్లో కొన్ని గ్రూపులు భారత్పై తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ఉండటం కనిపిస్తూనే ఉంది. చైనా, పాక్ ప్రభావం కూడా బంగ్లాదేశ్పై పెరుగుతుందని కూడా విశ్లేషకులు చెబుతున్నారు. దీనివల్ల రెండు దేశాల మధ్య డిప్లొమాటిక్ టెన్షన్ కూడా బయటకు వచ్చింది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, అధికారికంగా భారత్ మరియు బంగ్లాదేశ్ రెండు దేశాలు కూడా ఎప్పుడూ యుద్ధాన్ని కోరుకోవు. చర్చల ద్వారానే వారి సమస్యలను పరిష్కరించాలనే అభిప్రాయం రెండు దేశాల్లోనూ బలంగా ఉంది. దీనికి సంబంధించి అంతర్జాతీయ థింక్ ట్యాంక్ నివేదికలు ఏమంటున్నాయి అంటే, పలు ప్రపంచ రక్షణ సంస్థలు ఒకే విషయాన్ని స్పష్టంగా చెప్పాయి. భారత్తో కనుక నేరుగా బంగ్లాదేశ్ సైనిక ఘర్షణలో దిగితే గణనీయమైన నష్టం వారికే జరుగుతుంది అని. దీనికి కారణం మన భారత సైన్యం ప్రస్తుతానికి ప్రపంచంలోనే పెద్దది మరియు శక్తివంతంగా ఉంది. మన భారత వాయుసేన స్పందన కూడా, వారి వేగం కూడా చాలా ఎక్కువ. ఇక మన భారత నౌకాదళం ఇండియన్ ఓషన్లో అధిక ఆధిపత్యం కలిగి ఉంది. ఈ అన్ని అంశాలు కలిపి చూస్తే బంగ్లాదేశ్ మనతో తలపడటం అంటే వారి పరిస్థితి చాలా కఠినమే. ఇక మరోవైపున భారత్తో బంగ్లాదేశ్ తలపడితే వారి పని 40 నిమిషాల్లోనే పూర్తయిపోతుందని ఒక వాదన కూడా వినిపిస్తుంది. కొన్ని వ్యూహాత్మక రిపోర్ట్స్లో ఏమని తెలుపుతున్నారు అంటే, భారత్ కేవలం కొన్ని సర్జికల్ ప్రిసిషన్ స్ట్రైక్స్ బంగ్లాదేశ్పై చేస్తే బంగ్లాదేశ్కు ఉన్న వాయు మరియు సముద్ర రక్షణ వ్యవస్థలు చాలా త్వరగా నిర్వీర్యం అయిపోతాయి అని. అంటే యుద్ధం కావాలి అని కాదు, కానీ రెండు దేశాల శక్తి అంతరం ఎంత పెద్దదో చూపించడమే ఈ అధ్యయనాల ఉద్దేశం. ఎందుకంటే బంగ్లాదేశ్కు పరిమిత ఎయిర్ బేస్లు మాత్రమే ఉన్నాయి. ఇక వారి నౌకాదళం కూడా చాలా చిన్నది. ఇక వారి తక్కువ లోతు ఉన్న భూభాగం యుద్ధంలో పెద్ద లోపాలుగా మారవచ్చు.
వీటన్నిటినీ కూడా రిపోర్ట్స్లో క్లియర్గా చూపెడుతున్నాయి. మరి అన్ని రకాలుగా బంగ్లాదేశ్ కంటే భారత్ పవర్ఫుల్గా ఉన్నా కూడా ఎందుకు శాంతిని ముఖ్యంగా కోరుకుంటుంది అంటే, భారత్ ఎల్లప్పుడూ కూడా నైబర్హుడ్ ఫస్ట్ పాలసీని అనుసరిస్తుంది. అంటే బంగ్లాదేశ్తో వాణిజ్యం, నీటి ఒప్పందాలు, సరిహద్దు భద్రత ఇవన్నీ కూడా మనకు చాలా కీలకం. భారత్కు యుద్ధం వల్ల ఎటువంటి లాభం లేదు. కాబట్టి సమస్యలను సమావేశాల ద్వారా కానీ రాజదౌత్యం ద్వారా పరిష్కరించడానికి మన భారత్ ప్రాధాన్యత ఇస్తుంది. అయితే చైనాలోని కొన్ని విశ్లేషణలో, కొన్ని రిపోర్ట్స్లో మన భారత్ రక్షణ శక్తి, వ్యూహాలు, వేగం వీటిని చూడగానే చైనా మీడియా కూడా దక్షిణాసియాలో ఇండియాకు ఎదురు నిలవటం కష్టమని వ్యాఖ్యానించింది. అయితే ఇప్పుడు ఈ స్టేట్మెంట్ చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది. ఇది కూడా బంగ్లాదేశ్కు ఒక సంకేతం. వారు కూడా వారి వైపు నుంచి భారత్తో యుద్ధం కంటే శాంతే మంచి మార్గమని కోరుకుంటున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది యుద్ధం గురించి బెదిరింపులు కాదు. ఇది కేవలం రక్షణ విశ్లేషణ, అంతర్జాతీయ నిపుణుల అభిప్రాయాల ఆధారంగా చెప్పిన సమాచారం మాత్రమే. ఎందుకంటే ఫ్రెండ్స్, భారత్ బంగ్లాదేశ్ మధ్య స్నేహ సంబంధాలు, వాణిజ్యం, సాంస్కృతిక బంధాలు ఇవే వారి ప్రాంతానికి బలం. కాబట్టి శాంతి, చర్చలు మరియు పరస్పర గౌరవమే వారికి కూడా భవిష్యత్తుకి మార్గం. మరి మీరు కూడా మన భారత ప్రభుత్వానికి, మన భారత ఆర్మీకి పూర్తి సపోర్ట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. జై భారత్, వందే మాతరం.